ఎంత మధ్య మధ్యలో నేను మాట్లాడలేనమ్మా రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తు ఇచ్చారు ఎప్పుడు స్థానం కనుక వాళ్ళని మెడిచిపెట్టాలంటే ఏదైనా కొన్ని రాజకీయంగా పునరుజ్జర్మనించి రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తి తీసుకొని వచ్చి ఈరోజు ఈ స్థాయిలో నిద్యపెట్టినప్పటి మీ అందరికీ కూడా అందరికీ అసలు ప్రాధాన్యత చేయాల్సినటువంటి కుటుంబ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా కూడా స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్ని ఈ స్థాయిలో నిచోబెట్టి మాకు ఈ స్థానం కల్పించారు మరి మీరు అందరూ కూడా తప్పకుండా రేపు ఫలితను కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారి కానుక కావలసినటువంటి బాధ్యత మీ అందరిపై ఉంది ఎక్కడన్నా చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఏది ఉన్నా సరే సర్దుకుపోయేటువంటి విధంగా మోసమైనప్పుడు అందరూ తచ్చి కూర్చొని నిర్ణయాలు తీసుకున్నాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరు ఎప్పుడు కూడా ఈ గుండెలో నీరు నా గుండెలో మీరు